CLUETODAY news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ పట్టణ పరిధిలోని పద్మశాలి భవనంలో మాణిక్ ప్రభు పాఠశాల ఆవరణలో శనివారం నా తెలుగు భాష అనే పుస్తక ఆవిష్కరణ కార్యక్రమానికి జహీరాబాద్ సీనియర్ సివిల్ న్యాయమూర్తి గంటా కవితాదేవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. నా తెలుగు భాష అనే పుస్తకాన్ని రచయిత పివి భైరవన్ శర్మ రాశారు. ఈ కార్యక్రమం సమాచార్ న్యూస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా న్యాయమూర్తి గంటా కవితాదేవి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించి నా తెలుగు భాష అనే పుస్తకాన్ని ఆవిష్కరించిన అనంతరం న్యాయమూర్తి గంటా కవితాదేవి మాట్లాడుతూ ముందుగా మాణిక్ ప్రభు పాఠశాల కరెస్పాండెంట్ వెంకటయ్యను అభినందించారు. కార్యక్రమంలో జర్నలిస్టులు, working journalist media council Telangana state incharge Sheikh Mahaboob, Harikrishna, Akash, Maharudrayya Swamy, Sanjeev Kumar, Attar Rajender, Yuvaraj, Madhu, Manik Prabhu, పాఠశాల సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నారాయణి నమోస్తుతే. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసర వర్ణిని సా మాం పాతు సరస్వతి భగవతి విశ్వేశ జాడ్యాపహ. శ్రీ మాత్రే నమః. చదువు రావాలన్నా, ఈ కార్యక్రమం విజయవంతం కావాలన్నా ఆ ప్రముఖులు సివిల్ జడ్జి గారు ఘంటా కవిత గారు చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమము జరగబోతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ప్రముఖులు, పెద్దలు, విలేకరులు, జర్నలిస్టులు కూడా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. Thank you, thank you. ఒక్కసారి మేడం చేయడం ఇటు వచ్చి ఫొటోస్.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి పెద్దలంతా పాల్గొన్నందుకు.
అది మన ప్రయత్న లోపం. మన లైవ్ ఎగ్జాంపుల్ అన్నాను కదా మీ కరెస్పాండెంట్ గారు, నేను చాలా షాక్కి గురయ్యాను. ఎక్కడెక్కడో కథల్లో చదువుకుంటాం కదా, మనం చరిత్ర పుస్తకాల్లో ఏముంటుంది, జరిగిపోయిన కథలు ఉంటాయి కదా. గాంధీ గారు అలా చేశారు, సుభాష్ చంద్రబోస్ గారు ఇలా చేశారు, లేకపోతే నేతాజీ ఇలా చేశారు, భగత్ సింగ్ గారు ఇలా చేశారు. ఇవన్నీ స్వతంత్ర పోరాటం గురించి మనం మాట్లాడుకున్నాం కదా. అయితే మన ముందు ఇప్పుడు జరుగుతున్న సంఘటనలో నుంచి ఆ సైంటిస్ట్ అక్కడ అన్ని రోజులు ఉన్నారు, ఇక్కడ వచ్చారు, ఇవన్నీ పేపర్లలో టీవీలలో చూసాం. వాళ్ళతో కలిసి మనం బ్రతకలేదు. ఎవరి గొప్పతనాన్నైనా పాపం చిరంజీవి చిన్న చిన్న వేషాలు వేసుకుంటూ ఇలా మెగాస్టార్ అయ్యాడు. ఎక్కడ మనం సిల్వర్ స్క్రీన్ మీద చూసి తెలుసుకున్నాం కదా, చిరంజీవి గారి గొప్పతనం తెలుసుకున్నాం, కామెడియన్ సునీల్ హీరోగా అయ్యాడని తెలుసుకున్నాము, విజయ్ దేవరకొండ పెద్ద హీరో అయ్యాడని తెలుసుకున్నాం, సమంత తినడానికి లేని పరిస్థితుల్లో స్కూల్ ఫీజు కట్టుకోవడానికి లేని పరిస్థితుల నుంచి అంత పెద్ద స్టార్ హీరోయిన్ గా ఎదగడం గురించి తెలుసుకున్నాం. ఎక్కడ తెలుసుకున్నాం? పత్రికల్లో చూసి, టీవీలలో చెబితే విని, సినిమాల్లో చూసి నేర్చుకున్నాం కదా. వీళ్ళందరి గురించి మీకు తెలుసు కదా. కానీ 40 సంవత్సరాల క్రితమే తన జీవితం గురించి తాను కలగని ఈ రోజు మన ఎదురుగా స్టేజ్ మీద కూర్చున్నాడు. ఆయన ఏమి సరిగ్గా నడవలేడు, ఆయన ఏమి సరిగ్గా తన పనులు తాను స్వతంత్రంగా చేసుకోలేడు. అలాంటి వాడు ఈ యొక్క సంస్థను స్థాపించి 10 మందికి చదువు చెప్తూ, 10 మందికి ఉద్యోగాలు ఇచ్చి, టీచర్గా ఉద్యోగాలు ఇచ్చి, జీతాలు ఇచ్చి ఒక ఇన్స్టిట్యూషన్ ని నడుపుతున్నాడంటే is the live example కదా. అలాంటి వాళ్ళ జీవితాలలో నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే, ఏమో మనం ఎందుకు సాధించలేము, మనం ఎందుకు కల కనకూడదు, ఆ కళని మనం ఎందుకు నిజం చేసుకోలేము? అతను సాధించాడు, మనం సాధించలేమా? 40 ఏళ్ల క్రితం ఫోన్ లేదు, 40 ఏళ్ల క్రితం టీవీ లేదు, అయినా ఆయన సాధించాడు కదా. అవన్నీ ఎవరు ఆయనకి చెప్పలేదు కదా, ఎవరు మోటివేట్ చేయలేదు కదా. నువ్వు ఇది చదువు, ఈ ప్రశ్న చదువు, ఇది చాలా ఇంపార్టెంట్ అని అప్పట్లో గురువులు నేర్పల, పాఠం మొత్తం చదవాల్సిందే. ఆ జనరేషన్ లో ఉన్న వాళ్ళు పాఠాలు మొత్తం చదివి బయటకు వచ్చారు. ఈ 10 సంవత్సరాల చదువులు వేరు, ఈ 10 సంవత్సరాల క్రితం చదువులు వేరు.
మేము చదువుకున్నప్పుడు ఓన్లీ 5 క్వశ్చన్లు 6 క్వశ్చన్లు చదవమనలేదు మమ్మల్ని. పాఠం మొత్తం చదవాల్సింది. అక్కడ నుంచి టీచర్ బుర్రలోకి ఏ ప్రశ్న వస్తుందో మనకి తెలియదు, ఏ ప్రశ్నకి సమాధానం రాయాలో చెప్పిన పాఠం మొత్తం వినాలి. కానీ ఈ రోజు మొత్తం సులువైపోయింది కదా, చాలా సులువైపోయింది. అప్పట్లో పరుగు పందెంలో చెప్పులు లేకుండానే పాల్గొన్నారు. అప్పట్లో మనిషి పశువుతో పోరాడాడు. ఇప్పుడు మనిషి రెజ్లింగ్ అంటాం మనం, ఇప్పుడు మనిషి మనిషితో పోరాడుతున్నాడు. కానీ అప్పుడు ఒక మనిషి ఒక ఎద్దుతో పోరాడేవాడు. అంటే ఇప్పుడు అంతా విజయం సులభతరమైంది. మరి ఏది కష్టమైంది? మనం కల మాత్రమే కంటున్నాం, దాన్ని సాధించడానికి ఏ ప్రయత్నాలు చేయడం లేదు కదా. ఇప్పుడు భైరవ సార్కి తను పాడగలనని, తను రాయగలనని, తను నాట్యం ఆడగలనని, తను చిత్రలేఖనం డ్రాయింగ్ చేయగలనని ఇన్ని తనకి తెలిసాయి అంటే ప్రతి దాంట్లో కూడా ఆ మెజిషియన్ అంటే కూడా ప్రతి దాంట్లో కూడా తనని తాను శిల్పం లాగా మార్చుకుంటూ వెళ్ళాడు. వీళ్ళందరి ప్రయాణాలు సుఖవంతమయ్యాయా? ఇక్కడ కూర్చున్న జర్నలిస్టులు అడగండి, ఎప్పుడైనా అడగండి, చెబుతారు. వాళ్ళ జీవితంలో ప్రమాదాలు లేవంటారా? చాలా చాలా ప్రమాదాలు ఉంటాయి. సక్సెస్ ని ఒక మంత్రం లాగా వాళ్ళు నమ్మారు, జపించారు కాబట్టి ఈ స్టేజ్ మీద ఈ రోజు కూర్చోగలిగారు. ఎందుకు నమ్మారు? ఏంట సక్సెస్? అసలు సక్సెస్ అంటే ఏంటి? ఎందుకు గొప్ప వాళ్ళు అవుతున్నారు, ఎందుకు గొప్ప వాళ్ళు కాలేకపోతున్నారంటే, ఏ రోజైతే 10 మంది మీ సంతకం కోసం ఎదురు చూస్తున్నారో, మీ సంతకం ఎప్పుడైతే ఒక మాట మాట్లాడుతుందో, మీ సంతకం ఎప్పుడైతే ఒక శాసనంగా మారుతుందో, ఆ సంతకం ఎప్పుడైతే ఒక ఆటోగ్రాఫ్గా మారుతుందో అది సక్సెస్.